వెలుగుల పండుగ దీపావళిని సొంతూరులోనో సన్నిహిత బంధుమిత్రులతోనో కలిసి సంబరంగా చేసుకునేందుకు ఎక్కువ మంది సన్నద్ధమవుతున్నారు. ఉద్యోగ వ్యాపారాల రీత్యా దూర ప్రాంతాల్లో ఉన్నవారు పిల్లలను స్వస్థలాలకు తీసుకెళ్లి వారు తమ పెద్దలు బంధువులతో మమేకమయ్యేలా చూసేందుకు ఇదే మంచి తరుణంగా యోచిస్తున్నారు. నగరాల్లో మొబైల్తో గడిపేస్తున్న పిల్లలంతా టపాసులు కాల్చుతూ అందరితో సందడిగా కలిసిపోతారని భావిస్తున్నారు. ఢిల్లీ ప్రాంతంలో టపాసులపై ఆంక్షలు కూడా అక్కడి వారిని స్వస్థలాలకు వెళ్లేలా చేసేందుకు కారణమవుతున్నాయి. ఈసారి దీపావళి పండుగ అక్టోబర్ 20, 21 తేదీలో వస్తోంది. ఇవి సోమ మంగళవారాలు కావడంతో ముందుగా శుక్రవారమే బయలుదేరేందుకు అత్యధికులు సన్నాహాలు చేసుకుంటున్నట్లు ట్రావెల్ పోర్టళ్ల నిర్వాహకులు చెబుతున్నారు. తద్వారా 4 రోజుల సన్నిహితులతో సంతోషంగా గడపవచ్చనని యోచిస్తున్నారు. దూర ప్రాంతాలకు వెళ్లాలనుకుంటున్న వారు విమాన టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. దీపావళి ప్రయాణాలకు గిరాకీని గమనించిన పౌర విమానయాన శాఖ విమాన టికెట్ల ధరలు అనూహ్యంగా పెరగకుండా చూస్తోంది. దేశీయంగా 100 మార్గాల్లో అదనపు సర్వీసులు నడపాలని విమానయాన సంస్థలకు సూచించింది. ఇండిగో 42 సెక్టార్ల పరిధిలో 730 సర్వీసులు, ఎయిర్ ఇండియా, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ సంస్థలు 20 సెక్టార్లలో 486, స్పైస్జెట్ 38 సెక్టార్లలో 546 అదనపు విమాన సర్వీసులు మొత్తం 1762 నిర్వహించేందుకు ప్రణాళిక చేశాయి. టికెట్ ధరలపై నిరంతర నిఘా ఉంచుతున్నట్లు విమానయాన నియంత్రణ సంస్థ DGCA తెలిపింది. ఇక విమాన టికెట్ల బుకింగ్ ను పరిశీలిస్తే ఢిల్లీ, ముంబై, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై నగరాలకు ఎక్కువ గిరాకీ కనిపిస్తోంది. ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు సాధారణ రోజుల్లో ముందుగా టికెట్ బుక్ చేసుకుంటే 4000 వరకు ధర ఉండగా దీపావళి సమీప తేదీల్లో 5500 వద్ద ఉంది. హైదరాబాద్, చెన్నై మధ్య తేడా లేకుండా 3400గానే ఉంది. ముంబై, హైదరాబాద్ మధ్య మాత్రం 4200 నుంచి పెరిగి 6000 వరకు చూపిస్తోంది. ఢిల్లీ, బెంగళూరు మధ్య 5700గా ఉండే సగటు ధర 6700 దాకా పెరిగింది. ఆఖరి నిమిషంలో బుక్ చేసుకుంటే ఇంకా పెరగొచ్చని ఆయా సంస్థల నిర్వాహకులు చెబుతున్నారు. టపాసులపై ఆసక్తి లేని వారు సన్నిహితులతో కలిసి ఆనందంగా గడిపేందుకు కేరళ, రాజస్థాన్, ఉత్తరాఖండ్, గోవా, అండమాన్కు ఆధ్యాత్మిక ప్రదేశాలైన అయోధ్య, వారణాసికి ప్రయాణాలు బుక్ చేసుకుంటున్నారు. గతేడాది కంటే ప్రస్తుత పండగ సీజన్లో విమాన టికెట్లకు గిరాకీ 60 నుంచి 65% పెరిగిందని ట్రావెల్ పోర్టళ్ల గణాంకాలు వెల్లడిస్తున్నాయి. పర్యాటక ఆధ్యాత్మిక ప్రదేశాలను 4-5 స్టార్ రేటింగ్ హోటళ్లకు గిరాకీ అధికమవుతున్నట్లు బుకింగ్ పోర్టల్ క్లియర్ ట్రిప్ వెల్లడిస్తోంది. ముఖ్యంగా 5 స్టార్ హోటళ్లలో గదుల బుకింగ్ గతేడాదితో పోలిస్తే రెట్టింపు అయినట్లు వివరించింది.